నేనైతే చంద్రబాబు నాయుడు గారిలో మంచి మార్పు చూశాను.
ఓహ్!
ఆ, మార్పు అంటే ఏంటంటే ఇదివరకు అంటే మార్పు అంటే మంచిగా మా- మంచిగా మాట్లాడాడు ఆయన. ఆయన మాటల్లో నిజాయితీ కనిపించింది ఇప్పుడు.
హ్మ్.
ఉమ్. ఇప్పుడు అంటే ఇదివరకు నేనైతే అనుకున్నా, అంటే నిన్నటిదాకా నేను అనుకున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు కాంగ్రెస్కి చెయ్యి, కాంగ్రెస్తో కలిసి తర్వాత మళ్ళీ ఇంకోటి గొప్ప విషయం గమనించాలి. ఇప్పుడు చే ఇప్పుడు మాటలతో కాకుండా చేతల్లో చేశాడు ఆయన. ఇవాళ గమ ఆ చిన్న చేష్టలు మీకు అర్థమైపోవాలి. ఏమైందంటే సభ సభ పెట్టారు, డయాస్ మీద ఆ, ఒక సోఫా పెట్టారు. దానిలో మన ఎవరు మన పవన్ కళ్యాణ్ ఇంకెవరో కూర్చున్నారు. కూర్చుందుకు ప్లేస్, ఇద్దరు ముగ్గురు ప్లేస్ ఉంది. ఆ, ఒక ఒక ఇంకొక చైర్ ఉంది. ఆ చైర్ అంటే ప్రత్యేకమైన చైర్ వీటికంటే, సోఫా కంటే. దాని పక్కన ఒక టేబుల్, టేబుల్ టీపాయ్ టీపాయ్ అనాలి. That was so horrible అన్నమాట. ప్రజలకి అది నచ్చలేదు.
హ్మ్.
ఫస్ట్ టైము గెలిపించారు, అప్పుడు అరవై మూడు సీట్లే, అరవై మూడు సీట్లు బొట్టాపొట్టిగా ఇచ్చారు, మార్జిన్గా ఇచ్చారు.
అవును.
తర్వాత ఆయన లాక్కోవడం పీక్కోవడం మొదలుపెట్టాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరి ఏదో జరిగింది, రెండు వేల పద్దెనిమిదిలో ఏదో జరిగింది. ఆ, మొత్తానికి ఆ ఎలక్షన్ ఆఫీసర్ని మరి ఏం చేశాడో ఏం చే మొత్తానికి ఎనభై ఎనిమిది సీట్లు తెచ్చుకున్నాడు.
అవును.
ఉమ్, ఇప్పుడు దా తెచ్చుకొని మిగిలిన వాళ్ళని మళ్ళీ లాగి నూట రెండు చేసుకున్నాడు.
<laughs>
ఇప్పుడు ముప్పై తొమ్మిది పడి ఇప్పుడు దాని నుంచి ముగ్గురు వెళ్ళిపోయారు, ముప్పై ఆరు ఉన్నారు. దాని నుంచి ఇప్పుడు పాతి
ఓం. నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల, Sastry Sanathana Sena స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మళ్ళీ మా డాక్టర్ వెంకటాచార్య చాగంటి గారు ఉన్నారు. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. ఉమ్, చెప్పండి శాస్త్రి గారు.
ఏముంది సార్, మళ్ళీ ఇప్పుడు ఈ ఎలక్షన్స్ గొడవ అని చెప్పి మనకి రోజుకొక మెటీరియల్ దొరుకుతుంది అనమాట మా మాట్లాడుకోవటానికి.
అవును, నిజమే నిజమే. రకరకాలుగా అసలు ఆ, వైభవంగా సాగుతోంది ఈ యొక్క ఎలక్షన్ ప్రహసనం. ఉమ్, ఉమ్,
వ- అంటే ఈ నిజంగా సార్, అంటే ఒకటి ఇప్పుడు స్టే సెంట్రల్ గవర్నమెంట్ సరే మోడీదే అయిపోయింది, గవర్నమెంట్ అయిపోయింది, ఇది బాగానే ఉంది.
ఉమ్.
స్టేట్ గవర్నమెంట్కి వచ్చేటప్పటికి అసలు చంద్రబాబు నాయుడు పరిపాలన ఎట్లా ఉండొచ్చు ఈసారికి పాత వాటితో కంపేర్ చేస్తే? Do you find do you think you will find any difference in that?
ఇప్పుడు రేపుంది ప్రమాణ స్వీకారం అయింది.
అవును అవును ట్వెల్త్.
ఉమ్, జూన్ ట్వెల్త్ అన్నారు, ఇవాళ జూన్ లెవెన్త్ కదా. సో ఆయన ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఇక పాలన మొదలవుతుంది. కానీ ఈ లోపలే ఆయన చాలా హింట్స్ ఇచ్చాడు. నిన్న నిన్న ఇవాళ ఇవాళ నేను ఆయన స్పీచ్ని విన్నా.
ఓకే.
ఆయన్ని అదే ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి, తర్వాత తెలుగుదేశం, ఈ Telugu Desam party, Pawan Kalyan party and B J P ముగ్గురు అదే శాసనసభ్యులుగా ఎన్నికలైన అందరు అందరినీ పిలిచాడు, సభ పెట్టారు.
బీజేపీ.
ఆ సభలో నేనైతే చంద్రబాబు నాయుడు గారిలో మంచి మార్పు చూశాను.
ఓ
మార్పు అంటే ఏంటంటే ఇదివరకు అంటే మార్పు అంటే మంచిగా మంచిగా మాట్లాడాడు ఆయన. ఆయన మాటల్లో నిజాయితీ కనిపించింది ఇప్పుడు.
ఉమ్.
ఇప్పుడు అంటే ఇదివరకు నేనైతే అనుకున్నా, అంటే నిన్నటిదాకా నేను అనుకున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు కాంగ్రెస్కి చెయ్యి, కాంగ్రెస్తో కలిసి, తర్వాత మళ్ళీ తెలుగుదేశం దీంతో బీజేపీతో కలిసి మళ్ళీ ఇట్లా అట్లా ఊగిసలాడాడు కదా. ఈసారి అలా చేయడు అని ఎందుకో నాకు ఒక నమ్మకం ఏర్పడింది. ఎందుకంటే ఆయన మాటల్లో కొద్దిగా నిజాయితీ పెరిగింది.
ఉమ్.
ప్లస్ ఆయన ఇదివరకు ఎప్పుడు మాట్లాడినా నేను నేను అని మాట్లాడాడు.
అవును.
ఇప్పుడు ఆయన మనము అని మాట్లాడుతాడు.
ఓ.
ప్రతి దానికి ఎక్కడా కూడా నేను అని మాట్లాడటం,
ఉమ్.
మీరు, మనము అంతే.
ఓ ఓకే.
మీరు గెలిపించారు, నన్ను తీసుకొచ్చారు, మనమంతా కష్టపడదాం, మనమే చేద్దాం, మనం అనుకున్నది చేద్దాం.
ఓ.
అంతేకాని నేను చేస్తా, నేను మళ్ళీ రాజధాని ఎక్కిస్తా, నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తా అనుకోకుండా మన అమరావతి రాజధానిగా ఉండాలి మీ కోరిక, నాకు మనం అందరం అదే కోరుదాము. విశాఖపట్నం ఆర్థికంగా అది మంచి సిటీగా అభివృద్ధి చెందుతుంది అని చెప్తూ ఆయన రకరకాలు చెప్తూ సభలో చక్కగా పవన్ కళ్యాణ్ని చాలా మెచ్చుకున్నాడు.
ఉమ్.
ఇరవై ఒక్క సీట్లు ఇస్తే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలుచుకొచ్చాడు ఆయన.
ఉమ్.
అలానే బీజేపీ కూడా పది సీట్లు ఇస్తే ఎనిమిది గెలుచుకొచ్చారు. మిగతా రెండు కూడా ఏదో కారణాల మూలంగా, మనకందరికీ తెలుసు ఆ కారణాలు ఏంటో, ఆ కారణాల మూలంగా ఓడిపోయారు. అదర్వైజ్ పదికి పది లాక్కొచ్చేవాళ్ళు అని చెప్పి ఆయన చెప్పారు. చెప్పడమే కాకుండా ఇంకా మన పాలన ప్రజల్లోకి వెళ్దాం, ప్రజలు అట్టడుగునున్న వాళ్ళ గురించి ఆలోచిద్దాం, వాళ్ళందరినీ పురోగతిలోకి తీసుకెళ్దాం, వాళ్ళని మనము మిగతా వాళ్ళతో సమానంగా చేయగలిగితే మనం ఈ ప్రభుత్వంలో మనం నిజంగా సార్థకత పొందినట్టు. కక్షలు కార్పణ్యాలు పక్కన పెడదాం. వాళ్ళు ఎంతో దురాఘాతాలు చేశారు, కానీ వాళ్ళు ఏ తప్పులు చేశారో వాళ్ళకి న్యాయపరంగా ఏ శిక్ష పడాలో అలా జరిగేటట్టుగా చేస్తాం.
ఓ అది కూడా లాస్ట్ లో పెట్టాడు అనమాట అది.
అంటే ఆయన ఏమంటారు అంటే, లేకపోతే శిక్ష లేకపోతే వాళ్ళు ఇంకా పెట్టరేగిపోతారు రేపొద్దున.
అది కరెక్ట్.
సో అది శిక్ష పడేది, అది న్యాయపరంగా ఏం జరగాలో జరుగుతుంది.
ఉమ్.
పవన్ కళ్యాణ్ ఏమో ఆయన డిప్యూటీ సీఎం కింద, హ్మ్.
ఓహ్!
చేస్తున్నాడు. ప్లస్ మాటికి మాటికి మాట్లాడటంలో ఆహ్, మనకి ఆహ్, మోడీ గారి స్ఫూర్తి ఎప్పుడు అనలే ఇదివరకు.
అవును. అవును. ఎప్పుడు నాచుకో హ్మ్.
మోడీ గారు మనకు స్ఫూర్తి. ఆయనే మనకి ఆహ్, మనకు అన్ని విధాలుగా అండగా ఉంటారు. మనం కూడా ఆయనకి పూర్తిగా అండగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మనము ఈ యొక్క బంధాన్ని విడకూడదు అన్నట్టుగా మాట్లాడారు. చాలా చక్కగా అక్కడ పైగా ఇంకా విశేషం ఏంటంటే అక్కడెక్కడ లోకేష్ కనిపించలేదు.
మంచిది కదా సార్. ఆ!
అంటే ప- ఫ్యామిలీ పార్టీ కింద చూపించలేదు.
ఓహ్! ఓకే.
ఉమ్, సంబంధం ఎంతసేపు అతను ఒక దీని కింద చూపించాడు. ఏంటంటే ఉమ్, పార్టీ అంటే పార్టీ.
హ్మ్.
ఉమ్, నా కొడుకు లోకేష్ వస్తున్నాడు, అతను మీరు ఆదరించ, ఇటువంటి మాటలు ఏమీ లేవు.
ఆ!
ఉమ్. మీలో చాలామంది చాలా త్యాగాలు చేశారు. మీరు నాతో పాటు ఐదు సంవత్సరాలు ఉన్నారు. మీకు ఎటువంటి ఆ, మీకు సహాయం లేకపోయినా, నేను చేయలేకపోయినా మీరంతా నాకు అండగా ఉన్నారు. ఇలాంటి మాటలే.
హ్మ్.
ఉమ్, పార్టీని మీరు ముందుకు నడిపారు. ఇప్పుడు ఇదివరకు పార్టీలా కాదు, ఇప్పుడు ఇప్పుడు మన పార్టీ పేదల కోసం, పేదల్ని మనము ఎలా అయినా సరే ఆదుకొని వాళ్ళ యొక్క పరిస్థితులను బాగు చేయడమే మన పని, అంతకని ఇంక వేరే పని లేదు ప్రభుత్వానికి అని చెప్పేశాడు.
సో, ఇప్పుడు పేదలు అన్నప్పుడు మరి ఆంధ్ర పేదలు అన్నట్టనా? లేకపోతే ఒక స పర్టిక్యులర్ క్లాస్ గాని, క్లాసెస్ గాని?
ఆ, లేదు, ఒక పర్టికులర్ క్లాస్ అని ఎక్కడా అనలేదు.
అహా! ఆయన అనలేదు కరెక్టే. మీకేమన్నా అట్లా అనిపించిందా ఆయన మాటల్లోను?
అట్లా అని అసలు మార్పు ఆయన ఆయనలో వచ్చిన ఆ, ఆ మెచ్యూరిటీ ప్లస్ ఆ యొక్క అంటే ఆ హంబుల్నెస్ అది చాలా చాలా బాగుంది.
హ్మ్.
ఆయన ఎక్కడా కూడా ఇదివరకు చంద్రబాబు నాయుడు వేరు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వేరండి, మారాడని నాకు నాకైతే అనిపించింది.
ఆ! హ్మ్.
అది రాజకీయ నాయకుడు కదా, ఎట్లన్నా వేషాలు మారుస్తాడంటే అట్లా అనిపించట్లేదు.
హ్మ్. హ్మ్.
లైక్ కేసీఆర్ మాట్లాడిన మాట్లాడలేదు.
ఓకే.
ఉమ్, లేదు, చాలా బాగా మాట్లాడాడు. చాలా హుందాగాను ఆ ఆ మాటల్లో కూడా నాకు నిజాయితీ కనిపించింది. ఇప్పుడు కొన్నిసార్లు మనకి తెలిసిపోతుంది, ఆ ఇదేదో ఓ- ఓకే దీనికోసం మాట్లాడు.
మంచిదే కదా సార్. తెలిసిపోతుంటాయి మాటలు చూస్తే.
ఇప్పుడు ఇంకా ఈ- ఈ నిజాయితీ ఎంత బాగుందంటే మోడీ మాట్లాడిన నిజాయితీ కంటే బాగుంది అనిపించింది.
హ్మ్.
ఉమ్. పైగా అతను ఎక్కడా నాకు నేను మోడీ కంటే గొప్ప అన్న భావం ఇదివరకు ఎప్పుడు నాకెంత అనుభవం, మోడీ కంటే ఎక్కువ అనుభవం ఉంది అనేటోడు.
హ్మ్.
అట్లా అనలేదు, మోడీ మనకు స్ఫూర్తి అన్నాడు. అట్లా అనడం అనేది చాలా గొప్ప విషయం శాస్త్రి.
ఆ!
ఉమ్.
అవునవును.
ఇప్పుడు ఒక వ్యక్తిని గొప్ప చేసి మాట్లాడటము మామూలుగా మాట్లాడచ్చు, ఆయన చాలా గొప్పవాడు మాట్లాడచ్చు, కానీ ఆయన మనకు స్ఫూర్తి అంటే అది చాలా అది విశేషం.
దమ్ము కావాలి దానికి. హ్మ్.
అది అందుకని చంద్రబాబు నాయుడు గారు he will hook on to ఆహ్, bone N D A without fail.
N D A. Nitish ఒక్కటే చూడాలి మరి ఏమవుతుందో.
ఆ! నితీష్ అయితే ఆరు సార్లు ఇప్పటికి మారాడు.
నాలుగు నాలుగు గదా!
ఆరట.
ఆ!
కాబట్టి చాలా మందికి ఆ నమ్మకం లేదు.
హ్మ్.
హ్మ్. చంద్రబాబు నాయుడికి కనీసం he did not change in between. He change only at the time of election ముందర ఓకే.
అవును. ఎలక్షన్.
ఈసారి వీళ్ళతో వెళ్దాం, ఈసారి వాళ్ళతో వెళ్దాం. మధ్యలో ఎప్పుడు వదిలిన దాఖలాలు లేవు ఆయనకి.
లేవు. అవును.
సో, అది కూడా నైన్టీన్ ట్వంటీ నైన్టీన్‌లో కూడా బీజేపీని ఎందుకు వదిలిపెట్టాడంటే ఆయనకి ప్రత్యేక హోదా లేదు అది ఇది అని చెప్పి వదిలిపెట్టాడు. కానీ ఈసారి మటుకు ఆయనకి పూర్తి మద్దతు ప్రజలిచ్చారు. హ్మ్. ఇచ్చి ఆయన నుంచోబెట్టి చెప్పాడు. ఆయన అదే అన్నాడు. హ్మ్. అక్కడ పురంధరేశ్వరి దేవి కూడా ఈ జగన్ యొక్క రాక్షస పాలన నుంచి విముక్తి కలిగించారు ప్రజలు. వాళ్ళకి మనం నిజాయితీగా ఏదైనా చేయాలన్నట్టుగా ఆమెలో కనీసం ఆమె మాట్లాడిన దానిలో అహంకారం అది కనిపిస్తుందేమో కానీ చంద్రబాబు నాయుడు దానిలో అహంకారం ఇసుమంత కూడా కనిపించలేదు.
హ్మ్. హ్మ్.
హుహు.
మీకు కనపడలేదు. అంటే నిజంగా ఉండుండదులెండి. లేకపోతే మీరు ఆహ్, ఇదేంటి బ ఆహ్, పచ్చిగా చెప్పాలంటే బోడిగుండు మీద ఈకలు వే ఏరే రకం మీరు.
హ్మ్.
అందుకని మీకు కన మీకు
అవును. అవును. నేను నాకు కనిపించలేదు. నాకు చంద్రబాబు నాయుడు మంచిగా అనిపించాడు. అతని టాక్‌లో వాయిస్‌లో వైబ్రేషన్ వేరుంది ఈసారి.
హ్మ్.
హ్మ్. ఇదివరకు వైబ్రేషన్ వేరు. ఇప్పుడు ఆ మొహంలో కూడా ప్రశాంతత వచ్చేసింది.
హ్మ్.
హ్మ్. చాలా చాలా అదేంటంటే ఒక ఆనందంగా ఉన్నాడు ఆ మనిషి. ఎక్కడా కూడా ఇక సరే మారడా మనిషి అంటే see nobody can tell.
తెల్ అది.
ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో మటుకు నాకు అనిపించింది అది.
హ్మ్.
కాబట్టి ఎన్‌డీఏతో ఉంటాడు. హ్మ్. ఈ ఐదు సంవత్సరాలు గట్టిగా నిలబడతాడని నాకు పూర్తి నమ్మకం. అలానే మోడీ కూడా ఈయనతో అలానే ఉండాలి అని నేను కోరుకుంటా.
ఇప్పుడు మా ఇ- ఇద్దరు అటు మోడీ కానీ ఇటు బాబు గారు కానీ వీళ్ళిద్దరూ సఖ్యతగా ఉన్నారు అంటే వీళ్ళల్లో ఉత్త సీట్ల షేరింగ్ అయినా ఇంకేమైనా జరుగుంటుందంట అనుకుంటున్నారా మీరు?
హ్మ్. అహా! ఏం జరిగిందన్నది నాకు తెలీదు. ఆ! అట్లా అసలు see Chandrababu Naidu is not under any obligation.
హ్మ్.
హ్మ్. ఎక్కడా ఓకే. ఇది చేయకపోతే మోడీ నన్ను తొక్కేస్తాడేమో లేకపోతే ఇట్లా చేస్తే ఆ భయం ఎక్కడ కనిపించట్లేదు.
హ్మ్.
He is very ఫెయిర్‌గా మాట్లాడుతున్నాడు.
ఆ!
అంత ఫెయిర్‌గా మాట్లాడటం చంద్రబాబు నాయుడు నేను ఎప్పుడు ఎన్నడూ చూడలేదు.
ఆ!
ఫస్ట్ రాగానే ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలేసి పూజించి ఎన్టీఆర్ గారు స్థాపించిన ఈ యొక్క తెలుగుదేశం అనే మాట్లాడుతున్నారు.
హ్మ్.
హ్మ్. He is very particular about it. And నాకు అంటే ఒకటి మనిషి ఎంత మారినా కొంత పాత వాసనలు ఉండ ఉండొచ్చు గాక. కానీ ఇప్పటికైతే
అవును.
నిజాయితీ కనిపించింది.
ఓ
అది సంతోషం అనిపించింది నాకు. ఆ- ఆ- ఆ టాకు, ఆ వాయిస్లో వైబ్రేషన్ మీకు తెలుస్తుంది మీరు విన్నప్పుడు.
అవును అవును.
ఉమ్. మీరు వినండి, వాళ్ళ వాళ్ళు సభ పెట్టుకొని ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఆయన్ని చీఫ్ చీఫ్ మినిస్టర్గా డిక్లేర్ చేసినప్పుడు అది ఆ సభలో మాట్లాడి. ఇంకోటి గొప్ప విషయం గమనించాలి. ఇప్పుడు చే ఇప్పుడు మాటలతో కాకుండా చేతల్లో చేశాడు ఆయన. ఇవాళ గమ ఆ చిన్న చేష్టలు మీకు అర్థమైపోవాలి. ఏమైందంటే సభ సభ పెట్టారు, డయాస్ మీద ఆ, ఒక సోఫా పెట్టారు. దానిలో మన ఎవరు, మన పవన్ కళ్యాణ్ ఇంకెవరో కూర్చున్నారు. కూర్చుందుకు ప్లేస్, ఇద్దరు ముగ్గురు ప్లేస్ ఉంది. ఆ, ఒక ఒక ఇంకొక చైర్ ఉంది. ఆ చైర్ అంటే ప్రత్యేకమైన చైర్ వీటికంటే, సోఫా కంటే. దాని పక్కన ఒక టేబుల్, టేబుల్ టీపాయ్ టీపాయ్ అనాలి. దాని పక్కన ఇంకొక చైరు. ఇక్కడ పురంధరేశ్వరి కూర్చుంది, ఇక్కడ పవన్ కళ్యాణ్ వాడు కూర్చున్నారు. ఇక్కడ ఈ chair yellow colour chair plus మంచి అలంకరణ చేసి దానికి ఒక మూవబుల్ చైర్, కంఫర్టబుల్ చైర్ వీటికంటే. సో అది చంద్రబాబు నాయుడు వచ్చాడు, పవన్ కళ్యాణ్ కూర్చోవా అన్నాడు అక్కడ, ఆ మంచి చైర్లో కూర్చోమన్నాడు. "ఆ, లేదు మీరు కూర్చొని, నేను ఇక్కడ కూర్చున్నాడు. ఆవిడేమో అక్కడ కూర్చుంది. ఈయన కూర్చోలో కూర్చొని ఒక నిమిషం ఆలోచించి ఎవరిని పిలిచాడు. పిలిచి ఈ కుర్చీని మళ్ళీ వాళ్ళ కుర్చీ ఎలా ఉందో అలాంటిదే వెయ్యి ఇక్కడ అని ఆ కుర్చీ తెప్పించుకొని ఇది తీసేసి ఆ కుర్చీ వేసుకొచ్చాడు.
ఉమ్,
అంటే వాళ్ళతో సమానం కూర్చున్నాడు.
ఆ, ఉమ్,
మీకు మీకు అర్థమైందా?
అవును అవును.
సో నేనేం కుర్చీ ఏమనలేదు, ఎవరో వేశారని కూర్చుండి సభ వెళ్ళిపోవచ్చు.
అవును.
కానీ he showing it in action.
ఉమ్.
మేమంతా సమానము.
అ- అది కొంచెం మంచిదేలేండి. ఎందుకంటే లేకపోతే మోదీ గారికి చూ- నేను ఇట్లా స్పెషల్ అని చూపించుకోవాలన్నా చేసి ఉండొచ్చు కదా, మీరు అన్నట్టు. అట్లా చేయలేదు అని అంటే it is good.
He's he's he అంటే యాక్షన్లో పెట్టేశాడు వెంటనే.
అవును.
వాళ్ళకి ఎటువంటి చైర్ వేసావో నాకు అటువంటి చైర్ కావాలి అట్లా చూపించాడు. చూపించి ఆ చైర్స్ ఎట్లున్నా అట్లాంటిది ఇక్కడ కావాలి తెప్పించండి అన్నాడు.
ఉమ్, ఉమ్,
"ఆ సార్ మీరు ఇది అది అని ఎవడో వెనక చెప్పబోతే చెప్పించేయన్నాడు. వాడు వెళ్ళి తీసుకొచ్చాడు.
ఉమ్.
అదనమాట. సో అది దట్ ఆ ఇండికేషన్ మీకు ఆ- అది ఇప్పుడు అది చేయాల్సిన అవసరం లేదు అక్కడ.
లేదు, అవును.
కానీ యాక్షన్లో పెట్టేస్తున్నాడు.
ఉమ్,
That indicate that he is comfortable with what he got and he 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 is not expecting more than that.
అవును.
నాకు జస్ట్ ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం ఇస్తే చాలు అనుకున్నవాడికి ఐజీ ఉద్యోగం ఇస్తే ఎట్లుందో అట్లుందన్నమాట పరిస్థితి.
ఉమ్,
అట్లుందన్నమాట. అంటే he so happy, content with what he has and he's promising in to put into action things.
ఆ సం డెబ్బై నాలుగు సంవత్సరాలు కదా ఆయనకి, డెబ్బై రెండా డెబ్బై నాలుగా?
మంచిది. డెబ్బై డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగుకి ఆయన అసలు అలా ప్రవర్తిస్తున్నాడు అంటే ఆశ్చర్యంగా ఉంది. అంత బాగా, అంత మెచ్యూర్డ్గా, అంత బా నాకు ఎప్పుడు చంద్రబాబు నాయుడు నేను ఎప్పుడు నాకు మంచి హోప్స్ లేకుండే.
హ్మ్.
ఈసారి మటుకు ఆ రో ఈ రోజు ఆ స్పెషల్ దానిలో టాక్లోను వాటిల్లోనూ అతను మాట్లాడిన దానిలో నిజాయితీ కనిపించింది శాస్త్రి గారు.
ఇప్పుడు ఆయన దగ్గర నిజాయితీ కనిపించింది అంటున్నారు కదా! మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏమిటి?
ఉమ్. ఆ, పవన్ కళ్యాణ్ నాకైతే బాగానే అనిపించాడు, కామ్గా అనిపిస్తున్నాడు. అండ్ హీస్ ఒబీడియంట్, చాలా I mean హంబుల్గా ఉన్నాడు మనిషి.
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఆ, గొప్ప గొప్పకి పోవట్లేదు.
హ్మ్.
ఎంత ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉంటారు చూడండి, అట్లున్నాడు మనిషి.
ఆ!
దట్స్ అసలు యాజ్ if వాళ్ళంతా ఒకటే పార్టీ లాగా బిహేవ్ చేశారండి సభలో.
హ్మ్.
ఒకప్పుడు అందరూ వేసేవారే కొద్దిగా ఇట్లా ఇట్లా అనిపించింది నాకు. కానీ ఆ, వీళ్ళిద్దరు మటుకు యాజ్ if వీళ్ళ వీళ్ళ పార్టీలు వేరు కదా, ఒకటే పార్టీ అన్నట్టుగా బిహేవ్ చేసుకున్నారు.
హ్మ్. మంచిది సార్. చాలా మంచిది సార్ అది.
మంచిది, ఆ, చాలా మంచిది అనిపించింది నాకు. So that is a very good start.
ఇప్పుడు సపోజ్ మీరన్నది గుడ్ స్టార్ట్ అంటున్నారు, అన్ని బానే ఉన్నాయి కానీ, రేపు సపోజ్ స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోతే ఈయన ఆయ-
పట్టించుకోడు,
పట్టించుకోడంటారా?
పట్టించుకోడు, ఆ, అంతే.
ఎందుకు? ఆ!
ఇవ్వు ఇవ్వకపో నేను నా నా ప్రభుత్వాన్ని నేను నడిపించేస్తున్నాను. అసలు is not expecting anything from the center.
ఆ!
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి శాస్త్రి గారు, శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్పాడో అది పాటిస్తున్నాడు.
హ్మ్.
నేను నా కర్మ చేస్తాను రవై,
బ్యూటిఫుల్.
ఫలితం ఆలోచించు.
బ్యూటిఫుల్. అది చేస్తుంటే అసలు మధ్యలో ఈ జగన్ కూడా వచ్చేవాడు కాదు సార్.
ఇప్పుడు see this is what today's today స్పీచ్లో నాకు అట్లా అనిపించింది.
అదేలేండి.
నేను మోడీ నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నా అనలే, ఒక్క మాట ఎక్కడ అనలేదు.
హ్మ్.
ఆయన మన స్ఫూర్తి, మనం చేసుకుపోదాం పనులు అంతే.
ఆ!
ఒక్క మాట మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు మనం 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 మనకి మంచి సపోర్ట్ ఉంది సెంట్రల్, ఈ మాటలు లేవు.
ఓహ్! అది అది ఉంది.
అసలు లేవు.
అది అన్నాడు అంటే is expecting అని అర్థం లేండి అప్పుడు.
అది ఉమ్, అది అసలు హీజ్ is అసలు అటువంటి మాటలు కానీ ఇప్పుడు జనరల్గా ఏమవుతుందంటే ఆ సెంటర్లో ఉన్నాడు మనవాడే కదా అన్న మాటలు వినిపిస్తాయి.
వినిపిస్తాయి. వినిపిస్తాయి.
ఆ, కనీసం సభలో కూడా ఇప్పుడు మన గవర్నమెంట్ ఫామ్ అయింది సెంటర్లో కూడా అని అ- అనే మాటలు వినిపిస్తాయి. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు అటువంటివి ఏమనలేదు.
అవును.
చ- మనకి సెంటర్లో మోడీ గారు మనకి స్ఫూర్తి, ఆయన అన్నిటికీ మనకు అండదండగా ఉంటారు, మన పని మనం చేసుకు పోదాం.
బా బా బా.
చాలా అసలు అంటే అది ఆ మ్యాచ్యూరిటీ వచ్చిందంటే శాస్త్రి గారు ఇది ఒక గొప్ప పరిణామం అని చెప్పుకోవాలి.
హ్మ్.
ఉమ్, ఇప్పుడు తెలంగాణ కంటే ఆంధ్ర ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది,
ఆ!
ఇప్పుడు చాలా అభివృద్ధి చెందుతుంది. చూడండి, ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ఒక అద్భుతమైన ప్రజారంజక పరిపాలన చూస్తుంది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో. అండ్ క్యాపిటల్ కూడా బిల్డ్ అవుతుంది ఇప్పుడు.
అవును.
తర్వాత ఇప్పుడు మనం అమరావతిని సింగపూర్ చేద్దాం, మళ్ళీ ఆ మాటలు లేవు
<chuckles>
ఇప్పుడు, అస్సలు అటువంటివి లేవు. మన అమరావతి మన క్యాపిటల్, మనం దాన్నే మనం క్యాపిటల్ చేసి మనం నిర్మిద్దాము అని చెప్పి, అట్లానే విశాఖపట్నాన్ని అన్యాయం చేయము, విశాఖపట్నం ఆర్థికంగా అది ఒక మంచి పట్టణంగా అభివృద్ధి చెందుతుంది, అది మనకి అండదండగా ఉంటుంది మనకి అని చెప్పి చెప్పుకొస్తూ వచ్చాడు. చెప్పి మనకి అన్ని అన్ని అంటే ఎక్కడ కూడా గర్వం చూపించలేదు.
చాలా హ్మ్.
గర్వం ట్వంటీ ఫోర్టీన్లో చూపించిన గర్వం కానీ ఇవి ఏం లేవు.
హ్మ్.
చాలా పదిలంగా మాట్లాడాడు మనిషి.
హ్మ్.
అటువంటి మెచ్యూర్డ్ టాక్ మీరు వినాలి యాక్చువల్గా.
వింటాను. వింటాను. ఇప్పుడు ఇవి ఈ మ- ఇట్లా ఇంత మెచ్యూర్డ్‌గా ఉన్నాడు కాబట్టి మోడీ చే- చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా? ఆహ్, ఆంధ్రప్రదేశ్‌కి? లేకపోతే ఆయనకి తోచింది ఆయన చేస్తాడంటారా మోడీ?
మోడీ ఒకళ్ళకి ఈ స్టేట్స్ ఈ వీటన్నిటికీ ఆయన ఒక పర్టికులర్ స్టేట్ కానీ చేయడు, ఆయన కామన్గా చేసుకుపోతాడు ఆయన.
కరెక్టే. కానీ ఇప్పుడు కొత్త స్టేట్ కదా సార్ ఇది. దీనికి మరి ఇవ్వాలి కదా! స్పెషల్ కా స్పెషల్ స్టేటస్ కాకపోయినా స్పెషల్ కేటగరీ కింద గాని అట్లా ఇంకో ఏదో ఒకటి పెట్టి కొంత ఆహ్, ఇవ్వచ్చు కదా!
ఇవ్వాలి కదా,
రాయితీలు గాని అట్లాగా సబ్సిడీలు గాని.
ఇవ్వచ్చు అన్నది మనం ఊహించవచ్చు.
హ్మ్.
కానీ పోలవరం పాతది ఎట్లా ఉందో దాన్ని కంప్లీట్ చేయగలిగి అమరావతిని బిల్డప్ చేయగలిగితే అంతకంటే ఏం కావాలి?
హ్మ్.
ఈ రెండు చేస్తే ప్రజలు వాళ్ళే బతికేస్తారు. ఇప్పుడు పది సంవత్సరాలు రాజధాని లేకుండా పోలవరం లేకుండా బతకలేదా వాళ్ళు?
హ్మ్.
సో ఆ రెండు వస్తే మటుకు ఇంకా అద్భుతంగా బతుకుతారు.
పోలవరం నిజంగా అంత మంచి చేస్తుందనుకుంటున్నారా?
లేకపోతే ఎందుకు చేస్తారండి?
హ్మ్.
ఇప్పుడు అతి పోలవరం అన్నది చంద్రబాబు నాయుడు తన తన మన్మాని కోసం చేసుకోవట్లేదు, ఏది కేసీఆర్ చేసుకున్నట్టు, కాళేశ్వరం చేసుకున్నట్టు.
కాళేశ్వరం గ- మన్మానినే అంటారా?
లేకపోతే ఏంటి సార్ అది? ఒక్క పని ఒక్క పని సరిగ్గా చేయలేదండి కేసీఆర్. అతని చేతిలో అధికారం ఇచ్చి ప్రజలు పట్టం కడితే అసలు మనిషి ఎట్లా వెళ్ళాడంటే అహంకారానికి పరాకాష్ట,
ఆ!
అహంకారానికి పరాకాష్ట కేసీఆర్.
హ్మ్.
మనిషిలో అసలు మార్పు లేదు,
ఇవా ఇప్పటికి కూడా లేనట్టే కనిపిస్తుంది.
లేదు. ఎమ్మెల్యేలకి కనీసం ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు, ఎంపీలు గుండు సున్నా పెట్టారు.
అవును.
ప్రజలు అసలు పట్టించుకోలేదు కేసీఆర్.
హ్మ్.
ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత కొన్ని రోజులు ఆయన రెస్ట్ తీసుకొని చక్కగా బస్సులో బయలుదేరి అన్ని ప్రాంతాలకు వెళ్ళి మీకు మేము ఉన్నాం, మేము అది చేస్తాం, ఇది చేస్తాం, మేము అది మనకి పది సీట్లు ఇప్పించండి, సెంటర్లో మేము ఆడిస్తాం అన్నాడు ఆయన.
అవునవును. అది విన్నాను.
అది కాస్త అది కాస్త వాళ్ళు అయినా సరే సున్నా ఇచ్చారని ఆయన
అవును.
నమ్మలేదు. ఆయన అహంకారం అటువంటి స్టేజ్కి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఎట్లాంటి పరిపాలన చేశాడు ఆయన ఉన్నప్పుడు? నిజాములు ఎట్లా పరిపాలించాడో అట్లా పరిపాలించడం ప్రయత్నం చేశాడు.
హ్మ్.
That was so horrible అన్నమాట. ప్రజలకి అది నచ్చలేదు.
హ్మ్.
ఫస్ట్ టైము గెలిపించారు, అప్పుడు అరవై మూడు సీట్లే, అరవై మూడు సీట్లు బొట్టాపొట్టిగా ఇచ్చారు, మార్జిన్గా ఇచ్చారు.
అవును.
తర్వాత ఆయన లాక్కోవడం పీక్కోవడం మొదలుపెట్టాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మరి ఏదో జరిగింది, రెండు వేల పద్దెనిమిదిలో ఏదో జరిగింది. మొత్తానికి ఆ ఎలక్షన్ ఆఫీసర్లని మరి ఏం చేశాడో ఏం చే మొత్తానికి ఎనభై ఎనిమిది సీట్లు తెచ్చుకున్నాడు.
అవును.
ఇప్పుడు దా తెచ్చుకొని మిగిలిన వాళ్ళని మళ్ళీ లాగి నూట రెండు చేసుకున్నాడు.
<chuckles>
ఇప్పుడు ముప్పై తొమ్మిది పడి ఇప్పుడు దాని నుంచి ముగ్గురు వెళ్ళిపోయారు, ముప్పై ఆరు ఉన్నారు. దాని నుంచి ఇప్పుడు పాతిక మంది వెళ్ళిపోతున్నారని టాక్
పాతిక మందా?
కాంగ్రెస్లోకి. కాంగ్రెస్ తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నారు, కానీ అది ఈ పాటి కాంగ్రెస్లో ఉండేటోళ్ళు.
హ్మ్.
అది ఆలోచించాలి మనం. మనం ఇప్పుడు మనం ఏం చేసాము, మనం ప్రజలకు ఏం చేసాము? నేను అన్నీ చేశాను. గొర్రెల పంపకంలో తొమ్మిది ఎనిమిది ఎనిమిది వందల ఎనిమిది వందల కోట్ల స్కామ్ జరిగిందట.
ఆ!
ఇప్పుడు నోటీసులు పంపిస్తున్నారు అందరికీ. అదొకటి. ఎలక్ట్రిసిటీ దానిలో పిచ్చా స్కామ్ జరిగిందట.
హ్మ్.
అది ఇప్పుడు అందరికీ నోటీసులు పంపించింది గవర్నమెంట్. అది ఏమంటది ఆ సిట్టింగ్ జడ్జ్ ప్యానల్. కేసీఆర్ మటుకు రాలేదట.
ఆ!
రాకపోతే నువ్వు ఎందుకు రావు, నువ్వు కనుక వారంలో రిప్లై పోతే నువ్వు పర్సనల్గా వచ్చి రిప్లై ఇవ్వని చెప్పి చెప్పారు.
హ్మ్.
ఏమైతే చూడాలి, నోటీసుల మీద నోటీసులు వస్తున్నాయి ఆయనకి.
ఆ!
Is under scrutiny. ఇప్పుడు ఆ టెలిఫోన్ ట్యాపింగ్ వీడు సరిగా వీడు ఏమంటారు వాడిని, రేవంత్ రెడ్డి మెల్లగా కేసీఆర్తో లాలూచి పడి వదిలేస్తున్నాడేమో అనిపిస్తోంది
ఆ!
అనిపిస్తుంది. రేవంత్ రెడ్డిలో ఆ ఆ యొక్క ఫస్ట్లో ఉన్న తీవ్రమైన స్వరం కనిపించట్లేదు చేస్తాను అని. అతని చేతిలో ఇప్పుడు అంతా ఉంది, ఫోన్ ట్యాపింగ్ క్లియర్గా తెలుస్తున్నా కానీ ఇంత మటుకు కేసీఆర్కి నోటీసులు వెళ్ళలేదు.
సార్ ఇప్పుడు law will take its own course అని ఈయన అంటాడు సార్. మరి జనాలు అడిగారనుకోండి. ఎందుకంటే మీకు ఇప్పుడు మోడీ అట్లా మీరు అట్లా వచ్చారనుకోండి. ఇప్పుడు మోడీ మరి ఆహ్, రాహుల్ గాంధీని, సోనియా గాంధీని మరి సిబిసి ఆహ్, డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచింది, వాళ్ళతో మాట్లాడింది, అన్ని అయ్యాయి. అయిన తర్వాత మరి ఇప్పటికైనా అరెస్ట్ చేశారా? మరి లేదు కదా!
అదే అంటున్నా మరి. అది ఇప్పుడు అది ఆ case is entirely different from this case అంటున్నా.
Case is different కానీ అరెస్ట్ చేయాలంటే చేసి ఉండొచ్చు కదా అంటున్నాను.
ఇప్పుడు సిబిసిఐడికి అప్ప సిబి సిబిఐకి అప్పచెప్పాలండి కేసుని.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్కి అప్పచెప్తే అప్పుడు తాట తీస్తారు. ఇప్పుడు మరి కవితను అరెస్ట్ చేసి లోపల పెట్టి సి పిఎం సీఎం కేజ్రీవాల్ని, తర్వాత ఇంకో సో హేమంత్ సోరెన్ ఇద్దరిని జైల్లో పెట్టారు కదా.
అవునవును.
ఎవరిని వదిలిపెట్టారు? సిబిఐ కేసులో లాలూ ప్రసాద్ యాదవ్ పడింది కదా, శిక్ష పడింది కదా,
క- కరెక్ట్. అంటే నేనంటే మరి నేషనల్ హెరాల్డ్ కేసులో వీళ్ళని గ-
పడుతుంది, అది కూడా పడుతుంది,
ఉమ్,
గ్యారంటీ పడుతుంది. See the point is see పడదు, పడుతుంది, పడదు అన్నది కంటే మనము there is some sort of what you call it gap there. ఆ గ్యాప్ని పూర్తి చేయాలి వాళ్ళు.
ఈ టర్మ్‌లో చేస్తాడేమోనని అనుకుంటున్నాను.
ఈ టర్మ్లో మోడీ is weak.
Week ఎక్కడ నాకు కనపడట్లేదు సార్. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మీరిప్పుడు అన్నట్టు మ చంద్రబాబు నాయుడు ఆయనతోటి ఉన్నాడనుకోండి, ఆయనకి వచ్చేసినట్టే కదా!
యా, ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టూ నైన్టీ త్రీలో చంద్రబాబు నాయుడు స్ట్రాంగ్గా నుంచున్నాడు ఈయన పక్కన. ఒకవేళ ఆయన పక్కన నితీష్ కుమార్ పన్నెండు సీట్లతో బయటికి వెళ్ళిపోయినా రెండు వందల ఎనభై ఉంటాయి, ఇంకా రెండు వందల ఎనభై ఒకటి. So they will be good to go, there is no problem.
అది. అందుకనే తంచ
Nitish Kumar ఇక అందుకని నితీష్ కుమార్ ఆటలు సాగట్లేదు.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు Chandrababu Naidu okay Chandrababu Naidu both of us let's go out అంటే అప్పుడు ఆటలు సాగుతాయి,
అవును.
లేకపోతే ఆటలు సాగు.
ఎందుకంటే నాకు తెలిసి చంద్రబాబు నాయుడు ఒకడు పోనివ్వడు. ఆహ్, పవన్ కళ్యాణ్ కూడా పోనివ్వడు. మనల్ని ఇంత తీసుకొచ్చి చేశాడు కాబట్టి it's not next time మళ్ళీ మన ఎలక్షన్స్‌లో రావాలి. మీరు కానీ ఆహ్, కొడుకు కానీ రావాలి అంటే మంచి మనకి ఆహ్, సెంటర్ తోటి ప- మంచి టర్మ్స్‌లో ఉంటే మంచిది అని చెప్పి ఉంచుతాడు అని నా నేను అనుకుంటున్నాను.
అసలు ఉంచడం కాదు, Chandrababu Naidu he will be he's is already క్లియర్గా ఉన్నాడు ఆయన మైండ్లో, నాకు అనిపించింది బట్ నేను స్టిక్ ఆన్ అవుతాను, ప్లస్ నో చేంజ్.
హ్మ్. అదేలెండి. అదేలెండి.
మనం ఇప్పుడు మన ప్రజల గురించి పట్టించుకుందాం అంతే.
ఎగ్జాక్ట్‌లీ.
ఆంధ్ర ఆంధ్ర ప్రజల్ని రిచ్ చేయటమే నా పని
హ్మ్.
అని పెట్టుకున్నాడు. ఇక ఇక ఎవరెవరికి ఏ మినిస్ట్రీలు ఇస్తాడో ఇచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసేటట్టుగా చూస్తాడని నేను అనుకుంటున్నాను.
అదేలెండి.
పవన్ కళ్యాణ్ వచ్చాడు కాబట్టి పవన్ కళ్యాణ్ ఇంతో కొంత స్టేబుల్గా ఉంటాడా అన్నది చూడాలి మనం. అంటే లైక్ you know నిజాయితీగా ఉండి ప్రజలకు నిజాయితీగా సేవ చేస్తాడా లేదా అని చూడాలి.
ఎందుకంటే అతనిది ఫస్ట్ టైమ్ కదా! ఫ ఇప్పుడు ఫస్ట్ టైమ్ ఎమ్మెల్యే అవటం ఫస్ట్ టైమే, డైరెక్ట్‌గా మినిస్టర్ కూడా అవుతున్నాడు.
డిప్యూటీ సీఎం అవటం, deputy Deputy CM
డిప్యూటీ సీఎమా sir? ఓహ్!
అయితే ఇది ఉట్టిగా deputy C M is is not a అలంకారికం కాదు, ఆయనకి పవర్స్ ఇస్తున్నాడు,
డిప్యూటీ హ్మ్. ఇది?
పవర్స్ ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
ఓహ్!
సో అదే ఇప్పుడు మనకి ఆ పాలనలో తెలుస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ.
మన అక్కడ సిక్స్ మంత్స్లో మనకి తెలిసిపోతుంది సార్ ఎటువంటి పరిపాలిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఆయనకి రెండు వందల డెబ్బై రెండుకి రెండు వందల నలభై ఉన్నాయి. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పద్దెనిమిది కలిపి రెండు వందల అరవై ఎనిమిది, రెండు వందల యాభై ఎనిమిది, రెండు వందల యాభై ఎనిమిది నుంచి రెండు వందల డెబ్బై రెండుకి పద్నాలుగు సీట్లు తేడా ఉంటుంది. పద్నాలుగు సీట్లు అంతేనా?
హ్మ్. అంతే.
పద్నాలుగు సీట్లు. ఇప్పుడు నితీష్ కుమార్ వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళు ఉంటారా మోడీతో లేకపోతే పోతారా అన్నది ఇంపార్టెంట్.
మిగతా ఉంటారు సార్. ఎందుకంటే ఇప్పుడు మహారాష్ట్ర ఉందనుకోండి. మహారాష్ట్ర నుంచి వాళ్ళు పోరు. ఎందుకంటే లే- ఇక్కడ ఏమైనా నాటకాలు ఆడితే అక్కడ బ- ఆహ్, మహారాష్ట్రలో ఆయన సీఎం సీట్ పోతుంది కదా.
అదే ఇప్పుడు ఏ రకంగా బిగించి పెట్టుకున్నారన్నది మనకు తెలవాలి అది.
అవును.
సో అట్లా అదే అంటున్నా, అలా అలా ఊగిసలాడకూడదు. ఒక ఐదు సంవత్సరాలు మేము నిష్టగా ఉంటాము ఏదేమైనా అనేటట్టు ఉంటేనే బాగుంటుంది.
అవును.
సో మొత్తానికైతే మనం చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేయాలి. Is in good condition.
Okay sir. ఇదే ఇదే అడుగుదామని పిలిచాను sir.
ఓకేనా శాస్త్రి గారు? Yeah, good అండి, will see.
Okay sir.
Okay.
Yeah, okay sir. Oh.